అసలు ఏం జరుగుతుంది మన తెలంగాణలో? శాంతి భద్రతలు అటకెక్కినాయి. ప్రజాపాలన అన్నారు, ఇందిరమ్మ రాజ్యం అన్నారు. ప్రజలను ఇబ్బంది పెడుతూ పోలీసుల రాజ్యాన్ని తీసుకొచ్చిర్రు మన తెలంగాణలో. 9.5 ఏండ్లల్లా ఎన్నడూ కని విని వింతలు జరుగుతున్నాయి మన తెలంగాణలో. ఒక్కరోజే నలుగురు మహిళల మధ్య అఘాయిత్యాలు జరిగినాయి. నిన్న ఏదైతే షాద్ నగర్ లో జరిగిన దళిత మహిళ మీద దౌర్జన్యం ఏదైతే ఉందో, లాఠీలతో చితకబాది కొడుకు ముందే ఆమెను ఒక షాట్ వేసి కొట్టుకుంటూ మధ్యలో దాహం వేస్తుందన్నా కూడా వాటర్ ఇయ్యకుండా చిత్రహింసలు చేసిండ్రు. అసలు ఏం చెప్పిండ్రు, ఏం చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు? చెప్పిన విషయాలన్నీ మర్చిపోయి ప్రజలను ఎందుకు ఇంత చిత్రహింసలకు గురి చేస్తున్నారు? జై భీమ్ సినిమాలో చూసిన విధంగా తెలంగాణల నిన్న దళిత మహిళ మీద జరిగిన అఘాయిత్యం ఏదైతే ఉందో తెలంగాణ యావత్ సభ్య సమాజం మొత్తం తలదించుకునే విధంగా ఉన్నాయి. ముఖ్యమంత్రి ఏమో విహారయాత్రలకు పోయిండు, హోంమంత్రి లేనే లేడు. అసలు దళిత మంత్రులు, దళిత సంఘాలు, ప్రశ్నించే గొంతులు ఎక్కడ పోయినాయి? ఎందుకు మూగబోతున్నాయి ఈ ప్రజాపాలనలో? తెలంగాణ ప్రజలారా, ఇది ప్రజాపాలన కాదు, ప్రజలను నిండా ముంచే పాలన. ఇది ఇందిరమ్మ రాజ్యం కాదు, ఇందిరమ్మ రాజ్యంలో వచ్చిన ఎమర్జెన్సీ రోజులను తలపిస్తున్న పోలీసుల రాజ్యాన్ని తీసుకొచ్చిండ్రు. తెలంగాణ మహిళా లోకం కూడా ఈ దళిత మహిళ మీద జరిగిన అఘాయిత్యాన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉన్నది. మహిళలకు రక్షణ లేని ప్రభుత్వం ఒక ప్రభుత్వమేనా? ఈ ప్రభుత్వానికి చరమగీతం పాడే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. గుంపు మేస్త్రి.